ఫస్టు.
వదిలించుకోవాలంటే ఇప్పుడు వదిలించుకోవడం
మధ్యలో అంతా స్కిప్ చేసేసి క్లైమాక్స్‌కెళ్ళిపోతావా?
క్లైమాక్స్ అని కాదు, నాకు అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉంది. అయినా కూడా పెళ్లి చే- ఇన్- మా ఇంట్లో చెప్పినా కూడా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు అమ్మాయి మీద.
అప్పుడు దొందు దొందే. నీ బిహేవియర్ వల్లే ఆ పిల్ల చెడుదారులకెళ్ళింది కదా!
అలా కాదు, ఈ అమ్మాయి వచ్చి కావాలని నీ మీద ఇష్టంతోనే వాళ్ళిద్దరికి ఒక లింక్ ఉందని చెప్పి ఒక కథ పుట్టిస్తూ నీకు చెప్పిందని అనుకోవటానికి ఏంటి, నువ్వు డైరెక్ట్గా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం
నేను అబ్జర్వ్ చేసిన కదా వచ్చుడు పోవుడు గట్టా అంతా
అసలు నీకు స్టార్టింగ్ నుంచే ఇష్టం లేదు కదా ఈ అమ్మాయి అంటే?
కాదు, నువ్వు చేసేసుకున్నావు, కానీ ఆ అమ్మాయి ఎలా రెడీ అయిపోయింది నిన్ను చేసుకోవటానికి? మొదటి నుంచి ఈ అమ్మాయికి నీ మీద ఫీలింగ్ ఉందా ఊర్లో?
ఫీలింగ్ ఉంది కాబట్టి వచ్చి చెప్పింది నాకు మరి చేసుకోమని. నేను చేసుకుంటాను చేసుకుంటాను అది.
ఏమ్మా మీ ఇద్దరికి పెళ్ళయిందా?
సార్ అంటే నేను గుడిలో ఉన్నప్పుడు దీపం పెడుతున్నాను.
ఆ!
అప్పుడు సడన్గా వచ్చి తాళి కట్టేసాడు.
ఆ!
అమ్మమ్మ! ఏం సినిమా అమ్మా ఇది?
సినిమాలో సినిమాలు.
వెనక నుంచి కట్టాడా ముందు నుంచా? ఏమ్మా కళ్ళున్నాయా లేదా నీకు? తాళి కట్టేస్తే కటింగ్ చేసుకుంటావా? వెనకతల నుంచి ఇలా మెడ మెడకేసాడా?
అరే! అదేమన్నా వీడియో తీసుకున్నారా మీరు అట్లాంటిది? ఈ మధ్య టిక్ టాక్‌లు ఇవి అవి అట్టగే చేస్తున్నారు. ఎక్కడో పెళ్లి జరుగుతుంటే ఆడియన్స్‌లో కూర్చొని తాళీలు కట్టు.
తాళి కట్టేయటం ఏంటమ్మా? తాళి కట్టేస్తే గుళ్ళో పూజారి లేడా, ఎవరు లేరా, నువ్వేం చేస్తున్నావు? తాళి కడితే కరెక్ట్ కట్టు, మూడు ముళ్ళు అయ్యి రెండు కాదని చెప్పావా నువ్వు?
పెళ్ళయింది కదా అబ్బాయికి. అవునా? తెలుసుగా? ఆ అమ్మాయితో ఏదో గొడవ జరుగుతుందని తెలుసు కదా!
కట్టేసిన తర్వాత నేను
సరే కట్టేశాడు, నీకు ఇష్టమేనా అబ్బాయి అంటే? మొదటి నుంచి ఒక ఫీలింగ్ ఉందా?
కట్టిన తర్వాత ఒక భర్తగా అయిపోతాడు.
భర్త తర్వాత ఎలాగ అవుతాడులే, భర్త ఒక ఏమవుతాడు?
మీరే డిసైడ్ చేసేస్తారు.
నువ్వు ఫస్ట్ ఆ అబ్బాయి అంటే నీకు లైకింగ్ ఉందా లేదా?
తాళి కట్టిన తర్వాత ఒక భర్తలాగా
ఏ తాళి కట్టిన తర్వాత తెలుసులే అమ్మా. తాళి
ఫస్ట్ ఉందా లేదా అని అడుగుతున్నారు సారు.
ఉంది.
వాళ్ళ అన్నయ్యతో వాళ్ళ భార్య ఇలా ప్రవర్తిస్తుంది, ఏం చూసావు? వాళ్ళ అన్నయ్యకి అతని భార్యకి మధ్యన ఏం సంఘటనలు చూశారు మీరు?
అంటే తను అప్పుడప్పుడు బైక్ మీద తీసుకెళ్ళడం, వీళ్ళన్న
ఎవరు? హేమంత్ ఆ అమ్మాయిని వాళ్ళ భార్యని తీసుకెళ్తున్నాడు, మీనాని తీసుకెళ్తున్నాడు. ఇంకా ఇంకేమైనా చూసావా?
ఇంట్లో గొడవలు కావడం ఇలాంటివన్నీ జరుగుతుండే.
వాళ్ళిద్దరికీ అక్రమ సంబంధం ఉండడం నువ్వు చూసావా? చూసావా? డోర్లేసుంటే చూసి ఆయనకి చెప్పావా?
తర్వాత వాళ్ళు గొడవ పడ్డారు.
అమ్మా వాళ్ళిద్దరు అక్రమ సంబంధం పెట్టుకున్నారని చెప్పి మీ మనసు బాధపడి అతను నీకు రవితేజ నీకు బాగా ఇష్టం కాబట్టి అతనికి వెళ్ళి చెప్పావు. మరి నువ్వు చేసింది ఏంటి?
తనే వచ్చి తాళి కట్టిన తర్వాత
కడితే కాదమ్మా, కట్టాడు, కట్టించుకుంటేనే కదా కట్టాడు. నీకు ఒక ఫీలింగ్ ఉంటేనే కదా కట్టాడు, నీకంటే ఒక లవ్ ఉంటేనే కదా కట్టాడు. నువ్వు ఎందుకు ఇలా డొంక తిరుగుడు చెప్తావు? కట్టాక భర్తే కదండి, కట్టాక భర్త అని.
ఇప్పుడు నా పరిస్థితి ఏం కావాలి సార్?
ఓకే. నీ దృష్టిలో ఏంటంటే అతనంటే ఇష్టమే గాని సీక్రెట్‌గా కట్టేసాడండి. దానివల్ల నేనేం చేయాలి నాకు అర్థం కావట్లేదు అంటున్నావు అంతే.
వాడు సీక్రెట్గా కట్టం కాదు, ఫ్రస్ట్రేషన్లో కట్టాడు నీకు. నీకు అది తెలియదేమో, వాడు ఫ్రస్ట్రేషన్లో కట్టాడు నీకు.
మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
మాట్లాడదాంలే పరిస్థితి గురించి.
ఎంతకాలం అయింది నీకు తాళి కట్టి? వెనక నుంచో ముందు నుంచో?
One month.
One month.
One month అయింది.
అబ్బా!
మీ పేరెంట్స్కి తెలుసా అతను ఇలా నీ నీ మెడలో ఉన్న సూత్రం అతనిదేనని?
డాడీకి తెలుసు.
తెలుసా డాడీకి? మీ డాడీకి?
ఏం పోలీస్ స్టేషన్ కేసులు ఏం వేయలేదా? భార్య ఉండగా నిన్ను తాళి కట్టేశాడు సీక్రెట్‌గా వచ్చని.
లేదు ఏమి.
హ్మ్. నాకిష్టం అందుకే కట్టించుకున్నా అని చెప్పుంటది.
ఇప్పుడు ఈ అమ్మాయిని ఏదో తేల్చేయి, ఈ అమ్మాయికి అక్రమ సంబంధం ఉంది కదా! ఈవిని కట్ చేసేసి మా ఇద్దరిని లీగల్ చేసేయండి అనుకుంటున్నట్టున్నారు.
హేమంత్ బాబు ఏంటి మీ స్టోరీ?
చెప్పయ్యా, ఏంటి మీ ఇద్దరికి ఏమైనా సంబంధం ఉందా లేదా? భార్యను తన్ని తరిమేశావు, ఇంకోటి భార్య మీద పడ్డావు వచ్చి.
అసలు మీకు మీ భార్యకి మీ భార్య దూరం వెళ్ళటానికి కారణం ఏంటి సార్?
అంటే అమ్మాయి కొద్దిగా ఆరోగ్యం బాగాలేక,
ఆరోగ్యం బాగపోతే భార్యను వదిలేస్తావా?
కొద్దిగా మెంటల్గా డిజార్ట్ అయింది.
Psychological disorder. Okay.
విధంగా ఏంటి డైవర్స్ తీసుకొని.
డైవర్స్ అయిపోయినాయా? ఓకే. అప్పుడు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు కదా, మరదల మీద ఎందుకు పడ్డావు?
మేడం నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేకనే నేను వదిలేశాను మేడం.
పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు కానీ ఫిజికల్ నీడ్స్ కావాలి, ఆడవాళ్ళు కావాలా?
కాబట్టికే చెప్తున్నారు కానీ వాళ్ళ కోసము నాకు అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
బైకుల మీద ఎప్పించుకుని దిక్కా
బైక్ మీద వాళ్ళు ఊరికే ఎవరిని చూసినారో మేము కాదు వెళ్ళింది.
కాదు, అతను చూడలేదు, ఈ అమ్మాయి చూసిందంట. ఈ అమ్మాయి చూసింది అబద్ధమే.
అబద్ధం సార్.
కాఫీ పొడి అన్నది కూడా అబద్ధమే.
కాఫీ అనేది ఇచ్చింది సార్, మీ ఇంట్లో లేకుంటే వాళ్ళమ్మ మా అమ్మ లేకపోతే వచ్చి తెచ్చి ఇచ్చింది.
బైక్ మీద ఎక్కించుకోవటం మాత్రం అబద్ధం. మీ ఇద్దరికి ఎటువంటి సంబంధం లేదు.
ఎటువంటి సంబంధం లేదు మా ఇద్దరికి.
ఆస్తి తగాదాలు ఉన్నాయా మీ ఇద్దరికి?
మీ ఇద్దరికి సంబంధం ఉందని చెప్పి వీళ్ళిద్దరు సంబంధం పెట్టించుకున్నారు.
ఆస్తి పంపకాల వల్ల ఇవన్నీ వీళ్ళు కాబట్టిగా సృష్టిస్తున్నారు సార్.
ఎవరిద్దరు? ఈ అమ్మాయికి నీ ఆస్తి ఎందుకు? తను కదా.
సార్ మా ఇద్దరికి ఉండేది, వీళ్ళు కావాలని.
ఆస్తి తగాదాలు ఈ రకంగా లిటిగేషన్ పెడితే ఈ కేసుల చుట్టూ తిరగడం ఎందుకురా బాబు అని చేతులు ఎత్తేసి వెళ్ళిపోతావానా?
నువ్వు ఆస్తి తగాదాలని చెప్పి ఈ విషయం దాచిపెట్టావు, ఇది చెప్పు నువ్వు ఫస్ట్. ఆస్తి
ఇంట్లో సార్ ఎవరు చూసింది లేదు.
ప్రశ్న అడిగేది అతను, సమాధానం చెప్పింది
ఇప్పుడు లేవు మనకి, అది పంచుకున్న తర్వాతకి మేము వేరే అయిపోయిన తర్వాతకి ఈ మ్యాటర్ జరిగింది. ఆస్తి పంపకాలు ఎప్పుడు జరిగినాయి, ఇది ఎప్పుడు జరిగింది? నువ్వు మాట్లాడు.
తమ్ముడు నువ్వు ఏమైనా చూసినావా ఎప్పుడన్నా? నువ్వు ఎప్పుడన్నా చూసినావా డైరెక్ట్గా?
అసలు నీకు అసలు
నువ్వు ఎప్పుడన్నా చూసినావా? ఎవరో చెప్పిన మాటలు నమ్మి నా మీదకి వస్తావు నువ్వు?
నా కళ్ళతో చూసినా కదా రూమ్ నుంచి
ఇప్పుడు ఎక్కడ కాఫీ ఇచ్చి వెళ్ళిపోయింది అంతే. ఆ రోజు
అమ్మకి ఏం తెలియదా నువ్వు ఇలాంటి చెప్తున్నావు? అదే అమ్మ గట్టిగుంటే, అదే అమ్మ గట్టిగుంటే
ఇచ్చి వెళ్ళిపోయింది అంతే. అమ్మకు తెలుసు నువ్వు కాబట్టి ఎన్ని సైకో లక్షణాలు చేసుకొని నువ్వు నా మీదకి పడితే ఎలా అవుతుంది? ఎలా
అయిపోయిందా వేరే ఉన్న తర్వాత మనకి జరిగింది ఇది. ఇది చెప్పు నువ్వు.
ఏం నువ్వు ఏదో మెంటల్ టెన్షన్ పెట్టుకొని నా మీదకి వచ్చి నా మీద పడితే నేనేం చేయాలా?
మెంటల్ టెన్షన్ కాదు అది, నా కళ్ళతో చూసిన
ఏం సైకో లక్షణాలు నువ్వు నీ దగ్గర ఉన్నాయి. నా
నీ కళ్ళతో చూసావా నువ్వు? ఇప్పటిదాకా మాట చెప్పలే. ఈ అమ్మాయి కాకుండా ఇంకెవరన్నా చూసిన వాళ్ళు ఉన్నారా?
ఇంకెవరు చూడలేదు. అమ్మాయి
మీరిద్దరు స్వార్థంతో ఆడుతున్న డ్రామా కదా ఇది.
బాధంతో ఎక్కడ
ఆ పిల్లని పెళ్లి చేసుకోవాలని, ఈ పిల్లంటే నీకు ఫస్ట్ నుంచి ఇష్టం లేదు, అన్న తేరగా దొరికాడు, అంటగట్టేస్తే పని అయిపోతుంది కదా అనుకుంటున్నావు. ఇదే కదా ఇక్కడ నడుస్తున్నది.
కుసుమ. ఇప్పటికైనా నువ్వు నిజాలు చెప్పాలమ్మా. నువ్వేం చూసావు?
సార్ నేను చూసి చెప్పిన తర్వాత
తాళి కట్టించుకోవటానికి ఇదంతా ఆడేటటువంటి డ్రామా అంటే కనుక చాలా ప్రమాదం అమ్మా నీ జీవితంలో. నువ్వు ఏం చూసావు? ఇది జీవితాలకు సంబంధించినటువంటి అంశం. అతను బైకు ఎక్కించుకోలేదు, ఆ అమ్మాయి ఎక్కాను అని అనలేదు, ఏమీ లేదంట.
ఎక్కింది సార్. ఎక్కిన తర్వాత నేను చెప్పేది అబద్ధాలు అయితే
సరే, బైక్ ఎక్కింది, ఏమవుతుందమ్మా? బైక్ ఎక్కితే ఏమైంది?
ఇప్పుడు నా పరిస్థితి ఏం కాదు సార్.
నీ నీ ముందు వాళ్ళ పరిస్థితి, వాళ్ళని గొయ్యిలో పడేసి నా పరిస్థితి ఏంటంటే అంటావేంటి?
లెక్క తేలితే నీ లెక్క తేలుతుంది.
నువ్వు ఎట్లా ఉందో తెలుసా? ఈ పిల్లని నుయ్యిలో తోసేసి గట్టు మీద నుంచొని నా పరిస్థితి ఏంటంటే అని అడుగుతున్నావు. దూకాల్సింది నువ్వు, లేకపోతే నీ మనాన్ని నువ్వు చూసుకోవాలా. ఆ పిల్లని తోసావు నుయ్యిలోకి. నీ మాటలు నమ్మే అబ్బాయి నువ్వేదో చాలా మంచిదాని అనుకుని సీక్రెట్ గా వచ్చి తాళి కట్టాడు.
నేను చెప్తే తన నమ్ముతాడా మేడం?
నమ్మాడు కదమ్మా, లేకపోతే నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాడు?
మా అమ్మ అతను ఒకటి చూశాడు, ఒక సంఘటన చూశాడు. వాళ్ళ అన్నయ్యతో పడినటువంటి అన్నయ్య ఒక్కడే ఉన్నటువంటి అన్నయ్య ఇంట్లోకి భార్య నడుచుకుంటూ వెళ్ళటం చాలంట అతనికి ఎవిడెన్స్. నువ్వు అగ్గికి ఆర్జం పోసినట్టు అవ్వలేదా?
ఛాయ్ తీసుకొని వెళ్ళటం చాలు, వాళ్ళ అమ్మ ఇచ్చిన ఛాయ్ తీసుకెళ్ళటం చాలు అతనికి. ఆ రోజు అతనికి నమ్మకం లేదు, ఆ ఒకటే గుర్తు అతనికి.
రెండు కలుపుకున్నాడు. ఈ రెండు కుటుంబాల మధ్యన ఉండేటటువంటి గ్యాప్ నువ్వు చాలా దగ్గర నుంచి చూస్తున్నావు. చూసి ఏంటంటే నీకు మొదటి నుంచి రవితేజ మీద ఫీలింగ్ ఉంది నీకు. తాళి కట్టు అనేటటువంటి అవసరం లేకుండానే అతను వచ్చి కట్టేశాడు నీకు, ఎందుకంటే నువ్వు చేసినటువంటి పుణ్య కార్యక్రమానికి.
సార్ అదే కదా సార్, ఇప్పుడు ఆ అమ్మాయికి ఇప్పుడు పెళ్ళి అయితే అన్న అన్న తమ్ముని భార్య చూస్తే కన్నెత్తి కూడా చూడరు. అలాంటిది మరి బావకి వెళ్ళి చూసుకున్న పోతే
ఏ అది ఆ సబ్జెక్ట్.
ఎక్కడ ఒక్క సాక్ష్యం కనిపించట్లే ఇక్కడ. మీరిద్దరు తప్ప ఎవరు చెప్పేవాళ్ళు ఇంకొకరితో చెప్పించండి.
ఆమె పని పర్లని చెప్తుందా?
చెప్పింది అందుకే, నీ మీద ఇష్టంతో చెప్పింది, నీకు ఆ అమ్మాయి మీద ఇష్టంతో మీరు నమ్ముతున్నావు.
ఆమె చెప్పింది కాబట్టి చేసినాం ఇదంతా. మరి ఆమె మంచుకుంటే మేము మంచుకుంటామా?
ఏ భార్య మీద ఆ మాత్రం నమ్మకం ఉండదయ్యా? పక్కన వాళ్ళు చెప్తా వినేస్తావా నువ్వు ముచ్చట్లన్నీ? ఆ సంవత్సరంన్నర నుండి కాపురం చేస్తున్నావు కదా మీ ఆవిడతో, ఆ మాత్రం నమ్మకం ఉండదా?
ఎవరు చెప్తారా అని ఎదురు చూస్తున్నాడు.
ఏదో అత్తగారు చెప్పారు కాఫీ ఇమ్మంటే పోయి ఇచ్చేసి వచ్చిన పాపానికి నిన్ను మాటలంటావా నువ్వు? నీకు డైరెక్ట్ గా చెప్పు ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టం అని చెప్పి.
ఈ అమ్మాయికి కూడా రెడీగా లేదంట కదా, ఈ అమ్మాయికి కూడా సర్ప్రైజ్ ఇచ్చావంట కదా తాళి కట్టడం.
నిజమేనా అదైనా?
అంటే ఆ అమ్మాయి చూసి చూస్తుంటది, మాట్లాడుతుంటే క్లోజ్ మాట్లాడుతుంటే ఇష్టం అని తాళి కట్టిన.
కాదు, ఆ పిల్ల ఏదో దీపారాధన చేసుకుంటుంటే గుళ్ళో వెళ్ళి తాళి కట్టేవాట, నిజమేనా అది?
ఏదో బిల్డప్ ఇస్తుంది అమ్మాయి, ఇద్దరికి ఇష్టమే.
ఏమ్మా అలాగే కట్టావా తాళి?
అలాగే కట్టిన.
ఎందుకు నీకు ఇష్టం ఉంటే డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు కదా, ఆ పిల్లకి ఎందుకు సర్ప్రైజ్ చేసావు?
అంటే నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చింది కానీ అందుకంటే ఒక సర్ప్రైజ్ ఇచ్చేసిన.
మీ ఇద్దరు కథ గురించి ఆ కథ సృష్టించినట్టుంది రవితేజ. మీ ఇద్దరు కథ గురించి ఆ కథ సృష్టించినట్టు అనిపిస్తుంది నాకు.
అవును అలాగే ఉంది.
మీ ఇద్దరు కథ ముందు నుంచి నడిచింది, తర్వాత వాళ్ళ కథ సృష్టించింది.
అదే కన్ఫర్మ్ సార్, ఇక్కడ వీళ్ళిద్దరు అసలు ఒప్పుకోవట్లేదు.
ఎలా వదిలించుకోవాలో తెలీదు.
ఏ లేదు, పుణ్యం పురుషార్థం.
ఇప్పుడు ఆ అమ్మాయితో ఫస్ట్ నుంచి రిలేషన్ ఉంటే ఈ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటా? నాకు ఈ విషయం జరిగింది కాబట్టి
కాదమ్మా, మీ ఆవిడ నీకు సర్ప్రైజ్ ఇస్తే నువ్వు ఆవిడకి సర్ప్రైజ్ ఇవ్వాలి, ఆ పిల్లకి సర్ప్రైజ్ ఇవ్వడం ఏంటి వెళ్ళి?
పుణ్యం పురుషార్థం. నీ అన్నయ్య నచ్చడు, అతనమే పగ తీర్చుకోవటం అయ్యింది, నచ్చినటువంటి ఫిగర్ ఇక్కడ ఉంది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, భార్యని బయటికి గెంటేయాలి, అన్నయ్యకి భార్యకి లింక్ కలిపేయాలి, అయిపోయాయి.
సార్ అందరూ వాళ్ళిద్దరు లింక్ ఉంది, వాళ్ళిద్దరు పెళ్లి చేశారు, మా ఇద్దరం.
నుండి కాపురం చేసిన పిల్లని ఫస్ట్ అడగాలి, ఎందుకు వెళ్ళావు, ఇంకొకసారి వెళ్ళకు నచ్చదని ఒక మాట ఆవిడతో మాట్లాడితే అయిపోయేది. పక్కన ఆవిడ వచ్చి చెప్పిన మాటలన్నీ వింటున్నావు కదయ్యా నువ్వు.
కాదండి, ఆవిడ షాక్ ఇచ్చిందని ఈయన షాక్ ఇస్తానికి ఇంకో పెళ్లి చేసుకున్నాడట. ఇప్పుడు మీ ఆవిడ వెళ్ళి కేసేస్తే మీ ఇద్దరు ఇక్కడ ఒప్పుకున్నారు ఓపెన్ గా, సెవెన్ ఇయర్స్ జైలుకి వెళ్ళాలి, బైగామి కేసు తెలుసా మీకు? వెళ్దురు కానీ ఏమా మీరు కేసు ఫైల్ చేసుకోండి. ఎందుకు అట్లాంటి వాడు కావాలని ఎందుకంటున్నావు? అతనికి స్టార్టింగ్ నుంచి నువ్వంటే ఇష్టం లేదంట, ఫోర్స్బుల్ మ్యారేజ్ అతనికి, వంక కోసం వెతుకుతున్నాడు. వన్ మంత్ నీతో బాగున్నది, మేము అప్పటి నుంచి నీకు టార్చర్ చూపిస్తున్నాడు, ఏం దొరికిద్దా నీ వైపు మైనస్లని. వాళ్ళిద్దరికి ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో పరిచయం ఉండి, ఇంత ఎదురుగా అమ్మాయి అమ్మాయి
ఎప్పుడు పరిచయం లేదు మేడం.
బండి మీద వెళ్ళావా
తను తాళి కట్టిన తర్వాత నుంచి కంటిన్యూ అయిపోయినా.
ప్రేమ పెరిగిపోయింది. అర్జెంటుగా చంపలు పగలు కొట్టాలి, ఎవడరా నువ్వు నాకు తాళి కట్టడానికని. ఇది కథ కథ జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
అమ్మ? బండి మీద వెళ్ళటం తప్పు కాదు కానీ బండి మీద వెళ్ళావా?
ఆ! వెళ్ళాను.
ఎందుకు వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు?
కూరగాయలు తీసుకోవడానికి వెళ్ళాము.
ఆమా ఆయనకి ఆయనకి పడదు కదా తల్లి, ఎందుకు వెళ్ళావమ్మా?
మా ఆయన లేరు మేడం. వచ్చేసరికి వంట వండి పెట్టమంటే నేను ఎలా ఒక్కదాన్ని వెళ్ళను అనేసి మార్కెట్ దూరం.
సరే బావగారు
అతను లిఫ్ట్ ఇచ్చాడా? నువ్వు అడిగావా?
లేదు బావగారు మీ మీ తమ్ముడు వస్తారంట, ఇట్లా నువ్వు ఫుడ్ వండాలి అంటేను సరే నేను తీసుకెళ్తానని తీసుకు.
ఈ అమ్మాయి చూస్తున్నట్టు మీకు తెలుసా?
నాకు తెలీదు.
పోనీ ఊర్లో వాళ్ళు చూస్తారు కదమ్మా, అన్నదమ్ములు ఇద్దరికి పడదు, తమ్ముడు భార్య ఏమో భార్య లేనటువంటి వాళ్ళ అన్నయ్యతో వెళ్తుంది, బావతో వెళ్తుందని ఊరు ఇంకో విధంగా అనుకుంటుంది కదమ్మా, నీకు తెలుసు కదా.
పెళ్ళి పెళ్ళి అయిన తర్వాతకి మా ఇంట్లో ఎన్ని ఫస్ట్ మీ ఇద్దరం ఒకటే ఇంట్లో ఉన్నప్పుడు మాకు ఎన్ని గొడవలు అవుతున్నా అన్నీ చూసింది. పోలీస్ స్టేషన్ దాకా కూడా మ్యాటర్.
పక్కనే ఉన్నారు కదా సార్. అమ్మ వంటలు చేసి ఆయనకు పంపిస్తుంది. ఆ ర్యాపో ఉంది. మరి విడిపోయారంటే ఆస్తి.
ఎన్నిసార్లు వెళ్ళావమ్మా? ఒకసారి వెళ్ళావా అలాగా? కాఫీ సంగతి ఏంటి?
కాఫీ మా అత్తయ్య ఇవ్వమంటే ఇచ్చేసి వెళ్ళాను. ఆ రూమ్లో ఏం జరిగిందంటే వీళ్ళకి ఏం తెలుసు సార్? ఒక అమ్మాయి చెప్తే వీళ్ళు ఎలా నమ్ముతారు?
సరే, మొత్తం నీకు కానీ అతనికి కానీ మీ ఇద్దరు జరిగిన సంభాషణలు కానీ సంఘటనలు కానీ ఈ రెండే, ఇంకేం లేదుగా?
ఏం లేదు నిజంగా.
నిజంగా
మా డాడీ లేనందుకు మా బావగారు నన్ను బాగా చూసుకునేవాళ్ళు. ఎప్పుడు వీళ్ళు గొడవలు పడ్డారో అప్పటి నుంచి
బాగా చూసుకున్నానని చెప్తున్నాం మేము కూడా అదే మరి.
చూసుకో తమ్ముడు, నువ్వు
ఒక తండ్రిలా చూసుకున్నాడు అని చెప్తోంది.
ఆ అమ్మాయి దానికి ముందు ఒక సెంటెన్స్ అంది, మా డాడీ లేడు కాబట్టి అలా చూసుకున్నాడండి అని.
నువ్వు అలా డబుల్ మీనింగ్లు తీయొద్దు. ఆ చూసుకోవటం వేరే, ఈ చూసుకోవటం వేరు. పిచ్చి మాటలు మాట్లాడుకు.
అసలు భర్త పర్మిషన్ లేకోకుండా భార్య బావ దగ్గర పోవాల్సిన అవసరం ఏముంది? ఏమన్నా ఉంటే అమ్మతో చెప్పాలి కదండి. ఎందుకంటే నేను ఫోన్ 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 అత్తా అని చెప్పాలి. ఆయన ఆయన నన్ను ఏమంటాడో నీకు చెప్పాలి. అది
ఒక్కటి రవి, ఒక్కటి రవి, నీకు మీ బ్రదర్కి మంచి టర్మ్స్ ఉంటే కనుక నువ్వు ఇలాగే మాట్లాడతావు. ఈరోజు మీ ఇద్దరు అన్నదమ్ములు చాలా అన్యోన్యంగా ఉండుంటే ఈరోజు నీ భార్య గురించి మీ అన్నయ్య గురించి ఇలా మాట్లాడి ఉండేవాడువా?
అతనికి ఆల్రెడీ డైవర్స్ అయినాయి, ఒక్కడే ఉంటున్నాడు. తమ్ముడు అమ్మ ఉంది. ఉన్నంతలో మీరిద్దరు కదా ఆయనకి ఏమైనా మంచి అయినా చెడైనా చూసుకోవాల్సింది. ఆయన కుటుంబం అంటే మీ రేపు అతనికి ఏదైనా అయినా ఆస్తులు వచ్చేది మీకే.
తప్పు రవి.
అది వదిలేస్తే మీ ఆవిడకి అసలు నువ్వు చెప్పావా ఆయన కాఫీలు ఇవ్వద్దు, అసలు ఆయనతో మాట్లాడొద్దు, నేను ఆయన మాట్లాడుకోవట్లేదన్న మాట ఎప్పుడన్నా నువ్వు మీ ఆవిడకి చెప్పావా?
అర్థం చూస్తుంది కదా.
నువ్వు చెప్పావా నోటి నుండి? నువ్వు చెప్పుంటే ఆవిడ వెళ్ళేది కాదేమో కదా. నువ్వు చెప్పలేదు కదా, మరి మీ అమ్మ చెప్పింది కదా వెళ్ళమని చెప్పి.
అమ్మ చెప్తే అడగొద్దా మరి? అమ్మ చెప్తే ఇక్కడ హస్బెండ్ మా హస్బెండ్ లేడా?
అంటే మీ అమ్మ మాట వినొద్దని చెప్పేస్తున్నావు డైరెక్ట్ గా నువ్వు.
వినొద్దని చెప్పలే కదా నేను. ఒక భర్త పర్మిషన్ తీసుకోరా. ఇప్పుడు గొడవలు
నువ్వు ఒక మాట చెప్పుంటే ఆవిడ వెళ్ళేది కాదేమో. ఏమ్మా చెప్పుంటే నువ్వు వెళ్ళేదానివా? అంతే. నువ్వు నోటి నుండి ఏమి ఇప్పో, నీ మనసులో ఏముందో ఆవిడ అర్థం చేసేసుకోవాలి. ఆ
సరే అమ్మా, మీ ఆయన తేడాగా ఉంటున్నాడు కదా, ఇందువల్లనేమో ఎందుకు వచ్చింది గోలా అని ఆయనతో మాట్లాడకుండా ఉంటే అయిపోయేది కదా.
అందరము ఒక దగ్గర తెలుసు.
సరే ఇప్పుడు నువ్వేమంటావు ఫైనల్గా?
మార్చిన వెంట రావాలి.
ఈ అబ్బాయిని మరి అబ్బాయిని పెళ్లి చేసేసుకున్నాడు, ఏం చేద్దాం ఏం చేద్దాం అమ్మాయిని మరి? ఇందులో అయితే పాపం మీ పాత్ర ఏమీ లేదండి, మాకు అర్థమవుతుంది. ఆ పిల్లోడు ఏదో వంక ఈ పిల్లని చేసుకోవడానికి డ్రామా ఆడుతున్నాడు.
రామా కాదు, ఇది ఉన్నదే, వాళ్ళిద్దరు పెళ్లి చేసాను, మీ ఇద్దరం పెళ్లి చేసుకుంటాం.
ఏటి పెళ్లి చేసుకుంది? మీరు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారు కదా.
మీరు బయలుదేరేసేయండి సార్. పాపం ఆయన పాత్ర అయితే ఏమీ లేదు సార్ ఇందులో.
నువ్వు అలాగే వాదిస్తే కనుక ఈవిడతో ఏం కేసులు పెట్టించాలో మేడం గారు చెప్తారు, అప్పుడు జైల్లో పోయి కూర్చుందరు.
ఏమా మీ అన్నయ్య వచ్చారట, పిలుద్దాం ఒకసారి ఆయనతో. ఆయన ఏం చెప్తాడో మీ స్టోరీ గురించి కొంత తెలిసిన వ్యక్తులు బయట వ్యక్తులు రావాలి కదా, ఆయన పిలుద్దాం.
సరేనా? రమ్మనండి అతను.
రండి, అటు కూర్చోండి. నమస్తే, మీ పేరు?
విజయ్.
విజయ్.
ఎవరు ఎవరు ఇతను ఎవరు మేడం?
మీనా వాళ్ళ బ్రదర్.
బ్రదర్, మీనా వాళ్ళ బ్రదర్. ఏంటండి ఇదంతానే?
నేను వేరే ఊర్లో ఉండి జాబ్ చేసుకుంటాను. ఈ విషయం తెలిసి వచ్చాను. తను ఫస్ట్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు మా చుట్టూ తిరిగి, మా ఫ్యామిలీ చుట్టూ తిరిగి పెళ్లి చేసుకుంటా మీ చెల్లిని వెంటబడ్డాడు. లవ్ మ్యారేజ్ అన్నాడు. అంతా ఫ్యామిలీని అందరినీ ఒప్పించుకొని మరీ పెళ్లి చేసుకున్నాడు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఫస్ట్ మంత్ బాగా చూసుకున్నాడంటే తర్వాత నుండి ఇప్పుడు వరకు కూడా ఇదే రన్ అవుతా ఉంది. ఆ పిల్ల మాకు చెప్పట్లా. మేము స్పై పెట్టాం, మేము తెలుసుకున్నాం. తర్వాత తెలుసుకున్న తర్వాత ఏమైందంటే అతను టార్చర్ పెట్టేది కాక వేరే వాళ్ళ బ్రదర్తో మా చెల్లిని లింకప్ చేసి రిలేషన్ని బ్యాడ్ చేశాడు.
విన్నాం, మాకు అర్థమైంది అది.
అది నాకు నచ్చలేదండి. నేను వెళ్ళి మా ఇంట్లో వాళ్ళకి చెప్పి నేను వెళ్ళి అసలు సాల్వ్ ఏంటి ప్రాబ్లం ఏంటో కనుక్కొని వస్తా అని వెళ్ళి మా చెల్లిని అడిగితే తను ఇప్పటికీ నిజం చెప్పట్లేదు. నేను ఎలాంటి తప్పు చేయట్లేదు అంటుంది. నేను వాళ్ళ బ్రదర్ని కూడా ఎంక్వైరీ చేశాను, అతని ద్వారా నుండి ఏ తప్పు లేదు. వీళ్ళు అతను ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి చేసిన మ్యానిపులేటింగ్తో ఇదంతా రన్ చేశాడు.
ఆ అమ్మాయి ఆ అమ్మాయి మీకు తెలుసా?
పక్కనే ఉంది హీరోయిన్.
అది ఆ అమ్మాయి స్టోరీ ఏంటో తెలుసా? వన్ మంత్ బ్యాక్ సీక్రెట్ గా ఆవిడ గుడిలో దీపారాధన వెలిగిస్తుంటే ఈయన వచ్చి వెనక నుంచి తాళి కట్టాడట.
తప్పుడు అండి, చేస్తాడు, అన్నీ చేస్తాడు. నువ్వు చెప్పావు,
ఫస్ట్ నీ చెల్లె బుద్ధి చెప్పుకో ఫస్ట్ నువ్వు.
నువ్వు చేసిన తప్పుకు మా చెల్లెలు అంటావండి, నువ్వు చేసిన తప్పు మా చెల్లెలు అంటావండి. ఇంకో అమ్మాయి పర్మిషన్ లేకుండా తాళి కట్టావు, నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు.
చేసుకున్న అమ్మాయికి ద్రోహం చేశాడు.
నా చెల్లికి ద్రోహం చేసింది కాక ఇంకో తనకు తెలియకుండా తాళి కట్టావు. మళ్ళీ అడిగితే ఇద్దరు ఇష్టపూర్వకం చేసుకున్నాడు. మరి ఫస్ట్ భార్య ఏమైతే మా చెల్లి జీవితం ఏమవ్వాలి? నువ్వు కథలు రన్ చేస్తున్నావు, రన్ చేయి. నేను చూస్తే ఎక్కడ దాకా వెళ్తే అక్కడ దాకా.
సర్లే వెళ్దాంలే.
ఏంటి వెళ్ళేది? ఈ డిస్టెన్స్ ఉంది కాబట్టి బతికిపోయా, లేదంటే నా చేతిలో ఎప్పుడో చచ్చేవాడి. తనకు తాళి కట్టకపోతే ఎప్పుడో చంపేవాడు నిన్ను. ఏమనుకున్నావు?
ఏమయ్యా అర్థమైందా ఇప్పుడు? వాళ్ళ నాన్న లేడని ఆ పిల్ల బాధపడుతుంది.
ఎవడు లేడు అనుకున్నావు అడగడానికి?
వాళ్ళ అన్న అంతకంటే స్ట్రాంగ్ గా ఉన్నాడు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వేదో సీక్రెట్లుగా చేసేస్తే పని అయిపోద్ది అనుకుంటే చూసావుగా ఎంత స్ట్రాంగ్ ఉన్నాడో. పదేళ్ళు కోట్ల జుట్టు తిప్పుతాడు నిన్ను, నీ ఫ్యామిలీని.
ఆ స్ట్రాంగ్ ఉంది, ఈ స్ట్రాంగ్ ఉంది. ఒక గుద్దు గుద్దాడంటే సచ్చి ఊరుకుంటావు. వాడు ఎలా ఉన్నాడో చూసావా?
ఎదవ డ్రామాలు ఆడుతున్నావు ఇక్కడ, ఎంత మొండిగా మాట్లాడుతున్నావు. సార్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి చూస్తాం. ఇన్ కేస్ ఏదైనా తేడా ఉంటే లీగల్గా మా వైపు నుంచి మీకు సపోర్ట్ చేస్తాం సార్. కేసులు వేసి ఇతనికి ఎంత బుద్ధి చెప్పాలో అంతా చెప్దురు. కానీ
మహారాణి గురించి తెలుసా మీకు ఏమన్నా? అంటే ఏమన్నా?
తెలియదండి, తెలీదు.
ఏం తెలీదు ఈ అమ్మాయి వచ్చి అక్కడ అగ్గికి ఆర్జం పోసినట్టు ఈ స్టోరీ అంతా అతని బ్రెయిన్లోకి ఎక్కించిందంట. అక్కడ ఎక్కించడంతోనే, ఒక్క నిమిషం, అక్కడ ఎక్కించటం నా క్వశ్చన్ ఒకటే, మొదటి నుంచి ఇప్పుడు వరకు ఒకే క్వశ్చన్ అది. అక్కడ ఎక్కించడంతోనే వీళ్ళు ప్రయాణం మొదలైందా? ముందు నుంచే మీ చెల్లితో పెళ్లి జరగకముందే వీళ్ళ ప్రయాణం ఉందా?
వీళ్ళ ఊర్లో సంగతులు మాకు తెలియవండి. మా చెల్లి ఆడొచ్చి మా చెల్లిని ప్రేమిస్తానని మా కాళ్ళ అలా పడి పెళ్లి చేసుకుంటే మంచిగా చూసుకుంటామని తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టాం. వాడు ఇలా ఆర్జం పోసి వేరే వాళ్ళ మాటలిని, వాడు ఆర్జం పోసే వాళ్ళ మాటలిని మరి మా చెల్లికి ఇంత టార్చర్ చూపిస్తాడు అనుకోలేదు. ఇతను చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, కర్ర ఇరగకూడదు, పాము చావకూడదు, అలా చేస్తాడు అన్ని.
ఇప్పుడు అట్లాగే మాట్లాడాడు మాతో చాలాసేపు.
విజయ్, ఈ ప్లాట్ఫామ్ మీద అన్నీ సానుకూలంగా అవుతాయి. దయచేసి కక్షలు, విద్వేషాలు, వైద్యం వైషమ్యాలు తీసి పక్కన పెట్టేయండి. ఎందుకంటే మీరు బయటికి వెళ్ళి అతను ఏదైనా ఇచ్చేస్తే ప్రమాదం. మీరు వచ్చినందుకు thanks. మాకు ఓన్లీ క్లారిటీ ఏంటంటే మీ సిస్టర్ యొక్క క్యారెక్టర్, మీ బావ యొక్క క్యారెక్టర్ ఏంటి అనేది కనుక్కోవటం గురించే మేము ఇక్కడ పిలిచాం.
రెండు ఇంకోటి ఏంటంటే అమ్మాయికి ఏం సపోర్ట్ ఉంది అనేది మాకు తెలియాలి. సో ఇప్పుడు మీరు ఏంటంటే కాపురం నిలబెట్టుకుందాం అనుకుంటున్నారా?
అవునండి.
ఇదేదో తేల్చిన తర్వాత దాన్ని బట్టి లీగల్ గా వెళ్తారా, కాపురం నిలబడుతుందా లేదా, అతను మారతాడా లేదా అనేది మనం చూద్దాం.
మీరు సాల్వ్ చేయండి మేడం. మీరు చెప్పినట్టు జరిగితే కాపురం నిలబడితే మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. లేదంటే ఫర్దర్గా మీరు చెప్పినట్టు కోర్టు వరకు అయినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్ బయలుదేరండి.
Right Vijay, thank you Vijay, bye.
Thank you.
Kusuma వాళ్ళ ఫాదర్ ఒకసారి రావాలి ఇక్కడికి. నమస్తే.
కూర్చోండి సార్. మీ పేరండి?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. మీ అమ్మాయి, మీ అమ్మాయికి పెళ్ళి అయింది తెలుసా?
అవునండి. చెప్పిందండి.
ఎప్పుడు చెప్పింది?
ఈ మధ్య అండి.
అదే పెళ్ళైన వెంటనే వచ్చి చెప్పింది. ఏం చేయాలి ఒక తండ్రిగా మీరు? ఏమన్నా చేసుకుందో చెప్పిందా?
చెప్పిందండి.
మీరేం చేశారు?
నేను చెప్పాను కాబట్టి ఏంది పరిస్థితి, ఏం పద్ధతి ఏందని.
ఎవరికి చెప్పారు? మీ అమ్మాయికా?
అమ్మాయికి.
ఏం చెప్పింది మీకు స్టోరీ ఏం చెప్పింది? సడన్ గా వచ్చి పెళ్లి కట్టేశాడు ఎవడో పనికి మాలోడు తాళి కట్టాడు అంది. మీరు ఊరుకున్నారా?
లేదండి.
వీళ్ళిద్దరికి ఎప్పటి నుంచో పరిచయమా సార్? మీరు అదే ఊరు, అంటే ఎదురు బొదురు, అబ్బాయి బాగోతాం మీకు అన్ని తెలుసు, వాళ్ళ కుటుంబం తెలుసు.
మీకు రవితేజ తెలుసా?
పక్కనే ఉంటాడండి.
మీ ఇంటి దగ్గరే ఉంటాడు, పక్కనే ఉంటాడు. వీళ్ళిద్దరికి అంతకు ముందు నుంచి పరిచయం ఉందా? వీళ్ళిద్దరు ఎప్పటి నుంచి స్నేహితులు? పెళ్ళి అయిన తర్వాత వీళ్ళ బంధమా, అంతకు ముందు నుంచే ఉందా?
అప్పటి నుంచి అంటే ఒకటే ఒకటే దగ్గర మాలో ఫ్రెండ్స్లా ఉంటున్నారు.
నిజాలు చెప్పండి.
అంతే తప్ప లవ్ లేదని.
పెళ్ళిందని వచ్చి నాకు షాక్.
మీరన్నా నిజం చెప్పాలి. మీ అమ్మాయి అయితే అన్ని అబద్ధాలే చెప్తుంది. మాకు ఇప్పటి నుంచి ఏం చెప్తున్నా అంటే ఈ వన్ మంత్ నుంచేనండి అంటుంది తప్ప అది నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే వన్ మంత్లో తాళికి ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయి ఒక పనికి మాలినోడు ఒక పెళ్ళైనోడు వచ్చి తాళి కడితే ఏ ఎంత సీరియస్గా తీసుకుంటుందో మాకు తెలుసు. ఆ యాక్షన్స్ ఏవి మీ దగ్గర కనిపించట్లా మాకు.
ఏదమ్మా అగ్రెషన్ ఏదమ్మా నీలో?
తాళి కట్టాడు కాబట్టి తాళి కట్టాడు, ఇంకోడు ఎవడో వచ్చి తాళి కడతాడు, మళ్ళీ అది కూడా ఊపుకుంటా చూపిస్తావా?
తను వచ్చాడు తర్వాత ఒకరు
లే అది కాదమ్మా. అమ్మా ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే తాళి కట్టిన తర్వాత నా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నావు, కానీ వాడికి చెమడాలు ఒలుస్తానని చెప్పి ఒక్క డైలాగ్ కొట్టావా నువ్వు వాడి మీద? ఒక
తాళికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదానివి కట్టే సందర్భానికి సాంప్రదాయానికి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలిగా.
తప్పమ్మా ఇదంతానే.
రవియే కాకుండా వేరేళ్ళు ఎవరన్నా తాళి కట్టుంటే ఊరుకునేదానివా? అలాగే వెళ్ళిపోయేదానివా? చెప్పు.
లేదు మేడం, తను
ఇప్పుడు రవి కాకుండా వేరే వాళ్ళు ఎవరన్నా కట్టారనుకో, అప్పుడు ఏం చేసేదానివి? వాళ్ళతో వెళ్ళిపోయేదానివా? రవి కాబట్టే కదా కామ్గున్నావు.
అట్లానే ఏం లేదు మేడం.
అది ఇప్పుడు నువ్వు అన్నది ఏదో ఆన్సర్ అదే, ఎవడ కట్టినా నేను వెళ్ళిపోతానండి అని. అలాగే పెంచారా నిన్ను? చెప్పాలి సార్, మీరు చెప్పాలి ఇక్కడ. ఏం చేద్దాం ఇప్పుడు ఆ పిల్లని? నాకు తాళి కట్టాడు కాబట్టి అతనేనండి అంటుంది మరీ దారుణంగా. ఈ పెళ్లి పెళ్ళి అనుకుంటున్నారా మీరు?
నాకు అదే అర్థం కాక నేనేం చేయాలని నా పరిష్కారం నేనే ఆలోచిస్తున్నాను మేడం.
ఈ నెల రోజుల నుంచి మీరేం చేశారు విషయం తెలిసినాక?
నాకు మొన్న ఒక పది రోజులు అవుతుంది మేడం తెలిసి.
టెన్ డేస్ అవుతుంది అదేనా?
కాదు, ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది మీకు ఏం తెలియదు, మీరు కంగుతున్నారు. ఏం చేద్దాం అంటున్నారు? ఈ స్థానంలో ఇక్కడ కూర్చుంటే కనుక మీ కూతురికి ఏమని న్యాయం చెప్తారు మీరు? ఆ ఊరు పెద్దని విన్నాము, ఏం చేద్దాం?
ఆల్రెడీ పెళ్ళైన అబ్బాయి,
పరుగు పోయినటువంటి అంశం. ఇప్పుడు తాళి కట్టాడు కదండి, నాకు న్యాయం చేయండి అని మీ అమ్మాయి అంటుంది. ఏమన్నా సందర్భం ఉందా? మీకు బుద్ధి చే మీ అమ్మాయికి బుద్ధి చెప్పేటటువంటి స్థానంలో ఒక తండ్రిగా మీరు ఉన్నారా? ఏమని చెప్తారు మీ అమ్మాయికి? మాకంటే పెద్ద కౌన్సిలర్ మీ అమ్మాయికి మీరే. ఆ అమ్మాయిని ఇక్కడ తప్పిస్తే వాళ్ళిద్దరి సంగతి ఏంటనేది మేము చూస్తాం.
కానీ మా అమ్మాయి అబ్బాయి కావాలంటుంది.
ఏం కావాలంటానికి ఐస్ క్రీమ్ అండి అదేమన్నా? కావాలంటానికి ఐస్ క్రీమ్ అండి అదేమని? ఎంత దూరం అయిందండి? ఊరికి నేను తెలియక అడుగుతాను, ఎంత దూరం జరిగిందండి ఆ ప్రయాణం? మీరు కూడా అదే పాట పాడకూడదండి, మీరు కూడా అదే పాట పాడకూడదు. ఇప్పుడు ఆ అమ్మాయిని తప్పిస్తే కనుక ఆ నాలుగు జీవితాలు అనేవి సెట్ అవుతాయి. మీరు అంటున్నారు మా అమ్మాయి కావాలంటున్నది, ఎంతకాలం బట్టి ప్రయాణం? చిన్నప్పటి నుంచి ఎరుగుదురా అండి, ఇద్దరికి ఒక ప్రేమాయణం ఉందా అంటే లేదండి, ఈ మధ్యకాలంలో ముఖపరిచయం మాత్రమే అని చెప్పింది. ఆ అమ్మాయి కూడా ఏమని చెప్పింది? ఇష్టపూర్వకంగా కట్టించుకోలేదండి, కష్టంగానే కట్టించుకున్నాను, దొంగతనంగా వచ్చి కట్టాడని అంది. సో ఇక్కడ ప్రేమ ఏముంది, దాము ఏముంది? ఆఫ్టర్ ఆల్ ఒక బొట్టు తా తాళి ఉంది, ఆ తాళికి కూడా విలువ లేదు కదా, ఆల్రెడీ పెళ్ళైనాడు. సింపుల్గా తాళి తీయాలి, చేయి పట్టుకుని తీసుకెళ్ళాలి.
నిజమే అండి, నేను కూడా
ఏదో మీరు కూడా అమర ప్రేమికుల్లో మాట్లాడుతున్నారు.
నేను అదే పరిష్కారము ఏం అర్థం కాక ఏం
ఏం కాదు చెప్పేటటువంటి విధానం.
ఆయన పరిస్థితి ఏంటి? ఆస్తులు బానే ఉన్నాయి, కూతురు ఎదురుగానే ఉంటది అన్నట్టు ఆయన ఊరుకుండిపోయాడు. అది అర్థమైందంటే
సంబంధం చూసుకుంటే పోయేది కదా, ఎదురు బెదురు ఊళ్ళలో ఉన్న వాళ్ళు.
ఒక- ఒక క్షణం సార్, ఇక్కడ ఏంటంటే ఒకటే లాజిక్. మీ ఇక్కడ ఎంతకాలం బట్టి ఈ బంధం జరిగింది? లేదు, కేవలం ఏంటంటే రాయబారం చేసింది ఒక రెండు వార్తలు మాత్రం. ఆ రెండు వార్తలకి బ- వాడికి కూడా ఈ అమ్మాయి అంటే ఏమీ ఫీలింగ్ ఏమీ లేదు. అక్కడ ఉండేటటువంటి కసి కోపం మీద ఇక్కడ తాళి కట్టేశాడు. సో ఇక్కడ ఎటువంటిది, ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన ఏదన్నా ఉంది అంటే కేవలం ఒక తాళి ఒకటే ఉంది. ఎటువంటి అసోసియేషన్, ఎటువంటి రిలేషన్షిప్, ఎటువంటి ఇమోషన్ లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.